VAASTHAVALU live టీవీకి స్వాగతం. నేను సుమలత. బీజేపీ రాష్ట్ర నాయకులు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి, డీకే అరుణమ్మ పార్లమెంటు సభ్యురాలు సౌజన్యంతో జిల్లా దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన దివ్యాంగులకు అవయవ చలన పరికరాల గుర్తింపు శిబిరానికి నియోజకవర్గంలోని వివిధ మండలాల నుంచి విచ్చేసిన దివ్యాంగులకు నిష్ణాతులైన వైద్యుల చేత వివిధ రకాల పరీక్షలు నిర్వహించి
వారికి అవసరమైన పరికరాలను నమోదు చేసుకోవడం జరిగిందని బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడిన వారు ఉమ్మడి జిల్లాలోని ప్రతి గ్రామ దివ్యాంగుల సంక్షేమం కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన అరుణమ్మ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందని, నమోదు చేసుకొని అర్హత కలిగిన ప్రతి దివ్యాంగునికి చలన పరికరాలు ఇప్పించేందుకు మన పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణమ్మ కృషి చేస్తారని చెప్పారు. అనంతరం ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న అధికారులకు, సిబ్బందికి చిరు సత్కారంతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ సరోజిని, అంగన్వాడీ సూపర్వైజర్ అమ్మక్క అరుణ, బీజేపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కర్ణస్వామి, మాజీ ఎంపీటీసీ బలరాం రెడ్డి, మాగనూరు కృష్ణ, ఉమ్మడి మండల అధ్యక్షులు నల్లె నర్సప్ప, మాజీ అధ్యక్షులు జయానంద్ రెడ్డి, మక్తల్ రూరల్ అర్బన్ అధ్యక్షులు బైకాడి రాజశేఖర్, ప్రతాప్ రెడ్డి, ఊట్కూర్ మండల అధ్యక్షులు Chandrasekhar, Lions Club past research chairperson Ramesh Rao, ప్రధాన కార్యదర్శి దండు రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మేము అలసిపోయినామేం కానీ మీరు అందరూ కూడా అలసిపోకుండా మీ సేవా కార్యక్రమం చూస్తే మేము అందరం కూడా చాలా అందరం కూడా ఆశ్చర్యపోయి ఈరోజు ఇలాంటి సర్వీస్ ఇస్తున్నటువంటి మీకు ఎంత మేము సన్మానం చేసినా ఏం చేసినా అది సమానం కాదని చెప్పి తెలియజేస్తూ ఏదో మేము ఉడతా భక్తిగా మీకు చేస్తున్నాం కాబట్టి.